హలో అండి, ఇది చాలా ముఖ్యమైన వీడియో, మీరు తప్పకుండా షేర్ చేయండి, వినండి, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే ఇది చాలా ఈ మధ్య కాలంలో చాలామంది ఫోన్ కాల్స్, అదేవిధంగా వాట్సాప్ కాల్స్, అదేవిధంగా లింకుల ద్వారా మనకి మర్జ్ కాల్స్, ఇట్లాంటి ఎన్నో రకాల సైబర్ నేరాలు జరుగుతున్నాయి కదా. అలాంటి వాటిలో ఇదొకటి అనమాట. ఇదేంటంటే టెక్స్ట్ మెసేజెస్, మామూలు సింపుల్ టెక్స్ట్ మెసేజెస్ ద్వారా కూడా ఈ విధంగా సైబర్ నేరగాళ్ళు చాలా మోసానికి ఒడిగడుతున్నారనమాట. ఏంటంటే ముఖ్యంగా మీరు ఫోన్లో మెసేజెస్ వస్తుంది కదా మీకు, ఒకసారి మీరు ఇది 2-3 సార్లు ఈ వీడియోని చూసి ఒక్కసారి మీ ఫోన్లోకి వెళ్ళి మెసేజెస్ని ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. వాటిని మీరు ఓపెన్ చేయకండి, ఎందుకంటే అది కూడా ఎలాంటి మెసేజెస్ చేయకూడదో ఇప్పుడు నేను చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మంచి మెసేజెస్ ఏవి అంటే, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, JANDMAEW అలాగ వచ్చి పక్కన G అని వచ్చిందనుకోండి, అది గవర్నమెంట్ సంబంధించినటువంటి యాప్స్, దానికి సంబంధించిన మెసేజెస్ వస్తుందని అర్థం అనమాట. అదేవిధంగా సమ్ డిజిట్స్ వచ్చి ఎస్ అని వచ్చిందనుకోండి, ఎస్ అంటే ఏంది, సర్వీస్ రిలేటెడ్ అనమాట. అంటే బ్యాంకుకి సంబంధించినటువంటి సర్వీస్ రిలేటెడ్ కాల్స్ మెసేజెస్ అనమాట. అదేవిధంగా పి సమ్ డిజిట్స్ వచ్చి పి అని వచ్చిందనుకోండి, అది ప్రమోషన్ కాల్స్, అంటే వాళ్ళు సేల్స్ని ఆఫర్ చేయడము, ఆర్డర్స్ని ఆఫర్ చేయడం, అటువంటి కాల్స్ అనమాట, అటువంటి మెసేజెస్ అనమాట. అలాగే టీ అని వచ్చిందనుకోండి, బ్యాంకులో మీకు ట్రాన్సాక్షన్స్ డెబిట్ అయిందని, క్రెడిట్ అయిందని చెప్పబడే మెసేజెస్ అనమాట. సో GSPT అనే వాటిని మీరు ఏమి భయం పడకుండా కూడా మీరు ఆ మెసేజ్ని ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. కానీ నేను కింద రాసున్నాను చూసారా, ఇవన్నీ ఎగ్జాంపులు. ఆ JANDMAEW అని పక్కన కానీ ఎటువంటి డిజిట్ కానీ లేకపోతే అది సైబర్ నేరగాళ్ల యొక్క మెసేజ్ అనమాట. అది ఎటువంటి పరిస్థితిలో మీరు ఓపెన్ చేయకూడదండి. సో GSPT అని ఉంటుంది కదా, వాటిని మాత్రమే మీరు ఓపెన్ చేసి చదువుకోండి, దానికి రెస్పాండ్ అవ్వచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఏమీ లేకుండా ఉన్నిందనుకోండి, అది సైబర్ వాళ్ళు చేసే నేరం కాబట్టి దాన్ని మీరు ఎటువంటి పరిస్థితిలో ఓపెన్ చేయకూడదు. ఎందుకు వాళ్ళు అలా పంపిస్తున్నారంటే, ఇది కూడా ఒక మెసేజ్ లాగా మనం ఓపెన్ చేసేస్తాం. సో అలా చేయకూడదు. మామూలుగా మెసేజెస్ మనకి రావాలి అంటే కనుక TRAIDLT అనే ఒక యాప్లో వాళ్ళు రిజిస్టర్ చేసుకొని ఉండాలి. ఇదొక అంటే ఏంటంటే ఇది డిస్ట్రిబ్యూటెడ్ లేజర్ టెక్నాలజీ ప్లాట్ఫామ్.
దీంట్లో వాళ్ళు రిజిస్టర్ చేసుకొని ఉండాలన్నమాట. ఇది ఒక గవర్నమెంట్ యాప్. సో వాళ్ళు ఇందులో రిజిస్టర్ చేసుకోలేరు, ఎందుకంటే వాళ్ళ యొక్క డీటెయిల్స్ మొత్తం ఇవ్వాలి కాబట్టి వాళ్ళు ఇందులో చేసుకోలేరు. కాబట్టి ఆ లాస్ట్లో వచ్చే డిజిట్ వాళ్ళకి ఇవ్వబడదు. సో అందుకని వాళ్ళు అది అందులో రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండరు కాబట్టి వాళ్ళకి అది సులువుగా రాదు. కాబట్టి మనకి ఏదో ఒక మెసేజ్ రూపంలో మనల్ని మోసం చేయడానికి ఇది ఒక పన్నాగం అనమాట. సో మీరు ఎటువంటి పరిస్థితిలో నేను చెప్పినట్టు ఇటువంటి మెసేజెస్ని మీరు ఎప్పుడు కూడా ఓపెన్ చేసుకోవద్దు. ఈ యొక్క నా మెసేజ్ని మీరు చాలామందికి మీ ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి షేర్ చేయండి, బాగా అబ్జర్వ్ చేయండి. మీరు ఇప్పుడే ఈ వీడియో చదివిన తర్వాత మీరు మెసేజ్లోకి వెళ్ళి చూడండి. కొన్ని డిజిట్స్ వచ్చి జీ అని ఉంటుంది, కొన్ని డిజిట్స్ వచ్చి ఎస్ అని ఉంటుంది, కొన్ని డిజిట్స్ వచ్చి పి అని ఉంటుంది, కొన్ని డిజిట్స్ వచ్చి టీ అని ఉంటుంది. ఈ పి అనేది ప్రమోషన్ కాల్స్, అదేవిధంగా ఎస్ అంటే సర్వీస్ కాల్స్, అలాగే టీ అంటే ట్రాన్సాక్షన్ కాల్స్, ట్రాన్సాక్షన్ మెసేజెస్ అనమాట. ఇవన్నీ మీకు మెసేజ్ రూపంలో వాళ్ళు పెడతారు. సో నేను చెప్పేది ఏంటంటే ఎటువంటి డిజిట్ లేని యొక్క మెసేజ్ని మీరు ఎట్టి పరిస్థితిలో ఓపెన్ చేయొద్దండి. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఈ వీడియోని చదివి విని వేరే వాళ్ళకు కూడా ఎడ్యుకేట్ చేయండి. ఇదండి నా వీడియో. నేను మీకు అర్జెంటుగా చెప్పాలనే ఉద్దేశంతో దీన్ని రాసి మీ ముందుకు పెడుతున్నాను. నా ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.